హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక్కడ ఉన్న పెసరపప్పు అటుకులు ఉంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. వంటికి చాలా చలవ చేస్తుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని పెసరపప్పు బాగా కడుక్కొని అందులో వేసేసుకొని కొంచెం వాటర్ ఎక్కువగానే వేసేసుకొని పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకు ఆయిల్ అంటే పొంగకుండా ఉంటుంది కాబట్టి అందుకని ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి 3 విజిల్స్ వచ్చినాక చూస్తే మనకు పెసరపప్పు అనేది బాగా కుక్ అయ్యి ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ అటుకులతో మనము పెసరపప్పు వేసి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అయితే మూత క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చినాక చూద్దాం. ఈలోపు అటుకులు తీసేసుకొని ఒక కప్పు అటుకులను తీసుకొని ఒక 2 సార్లు నీళ్లు పోసేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేస్తున్నట్లు వాష్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకుంటున్నాను, అందుకోసం అనేసి నేను కొంచెం సేపు నానబెట్టుకుంటున్నాను. మీరు కన్నా పలచగా ఉన్న అటుకులను తీసుకున్నట్లయితే ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే కడిగి వేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను పచ్చిమిర్చి అలాగే అల్లం కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే అల్లం కూడా కచ్చాపచ్చ దంచుకుంటున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను. అయితే చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు అందరు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. చూడండి, ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసి చూస్తే మన పప్పు కూడా బాగా ఉడికి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకవేళ ఉడికి లేకపోతే మీరు పప్పు గుత్తి సహాయంతో ఇలా ఇలా మెదిపినట్లయితే మెదిగిపోతుంది. ఇక్కడ నేను అంత లేదు కాబట్టి నేను గెరిటెతోని స్మాష్ చేసేసుకుంటున్నాను. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఇంకొక పెనం పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఇవి కొంచెం చిట్టపట అయ్యేంత వరకు ఆగినాక అలాగే ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంతవరకు బాగా వేగనివ్వాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. చూడండి, బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కచ్చాపచ్చ దంచుకున్నటువంటి అల్లం కూడా వేసేసి ఇది కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం చిట్టపట అవ్వనిద్దాం. మనము పప్పు కూడా వేసేసి ఇప్పుడు ఇది బాగా కొంచెం సేపు బాగా ఉడకనిద్దాం. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం పప్పు బాగా కొంచెం సేపు కలిపిన తర్వాత మన అటుకులను కూడా వేసేసుకొని ఇది కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. కొంచెం వాటర్ వేసుకొని అటుకుల్ని బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను వేసేసానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసేసుకొని ఇది కూడా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఒంటికి చాలా చలవ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లవ్ you all.